షాలోమ్. మనం బైబిల్ మిషన్ చిన కాకాని దేవదాసాయి గారి యొక్క చర్చిలో మనం ఉన్నాం. ఇవాళ సోమవారం, కానీ ఎక్కువ మంది జనం రాలే, ఎందుకంటే చివరి సోమవారం కనుక జనం రాలేదు. రేపు ఒకటి రెండు మూడు తారీఖుల్లో స్త్రీల సమాజం మీటింగ్లు ఉన్నాయి, వాటికి వస్తారు. అయితే మొదటి సోమవారం వస్తారు, రెండవ శనివారం వస్తారు. ఇక్కడ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. వీళ్ళు స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడ తిరుగుతూ అంటే అర్చన చేసుకుంటూ అంటే టీలు కాఫీలు తాగేసి కాలం గడిపేస్తున్నారు. పోలీసు వారికి విన్నపం ఏంటంటే ఈ ముగ్గురిని జైల్లో పెట్టాలి. అది పారిపోయారు, వాళ్ళు పారిపోతున్నారు. ఓకే, మనం మొదటి సోమవారం తీద్దాం వీడియో వచ్చి, లేకపోతే రేపు స్త్రీల కూడిక జరగబోతుంది కనుక అది కనుక అప్పుడు మనం వద్దాం, ఇప్పుడు వీడియో చేద్దాం. వచ్చిన వాళ్ళందరూ ఇదిగో ఇక్కడ టీ చాలా బాగుంటుంది, టీ తాగండి. తర్వాత ఇక్కడ పల్లి ఉన్నాయి. Okay okay thank you, okay thank you for watching.